హాయ్ అండి, ఈరోజు నేను టిఫిన్కి అయితే మునగాకు అదేవిధంగా ఆలు కర్రీ అయితే చేసుకున్నానండి. ఈ మునగాకు ఎన్ని రోజుల నుంచో ఫ్రై చేసుకోవాలా చేసుకోవాలా చపాతీలోకి అనుకుంటున్నానండి. కానీ ఎట్లుంటుందో అని అయితే ట్రై చేయలేదనమాట. కానీ ఫస్ట్ టైం అయితే ట్రై చేసినానండి. పర్వాలేదు, బాగానే ఉంది. అన్ని ఆకుకూరల మాదిరే ఉందండి. ఏమంటే చిన్న కాసరకాయలు ఉంటాయి చూడండి, ఆ టేస్ట్ అయితే ఉందన్నమాట. ఆలు కర్రీ అదేవిధంగా మునగాకు చపాతీ అయితే చేసుకున్నానండి. చపాతీలు కూడా చాలా మెత్తగా వచ్చినాయండి. కొద్దిగా మందికి తెల్ల చపాతీలు ఇష్టం, కొద్దిగా మందికి ఈ విధంగా ఆశీర్వాద పిండి చపాతీలు ఇష్టం కదండి. నాకైతే ఈ చపాతీలే ఇష్టము. నేనైతే మునగాకు అది కూర ఏ విధంగా చేసుకున్నానో చూపిస్తానండి. ముందైతే మునగాకు ఈ విధంగా అయితే ఒలిసి అంతా రెడీ చేసి పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే పెన్నం పెట్టుకొని కొద్దిగా జీలకర్ర ఆవాలు వేసుకున్నానండి. తర్వాత అయితే ఉల్లిగడ్డలు వేసుకున్నాను. అవి కొద్దిగా మగ్గిన తర్వాత కొంచెం పసుపు వేసుకున్నానండి. ఆ పసుపు కొద్దిగా పసుపు ఉల్లిగడ్డలు కొద్దిగా మగ్గిన తర్వాత అయితే ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మునగాకు అయితే వేసుకున్నాను. మునగాకు అయితే మగ్గడానికి చాలా టైం పట్టిందండి. కానీ నాకు అనిపించింది ఏమంటే కొద్దిగా ఒక ఉడుకు ఉడకనిచ్చి నీళ్ళు వంపేసి ఈ విధంగా తయారు చేసుకుంటే బాగుండునేమో అని అనిపించింది అనమాట. ఎందుకంటే చాలా టైం పట్టిందనమాట ఆయిల్లో మగ్గడానికి. ఈసారి అయితే ఆ విధంగా ట్రై చేద్దాం అనుకున్నాను. ఫస్ట్ అయితే పప్పు చేద్దాం అనుకున్నాను, కానీ మరి పప్పు తింటారో తినరో ఇంట్లో వాళ్ళు అన్నట్లు ఈ విధంగా అయితే కర్రీ అయితే నేను ఒకదాన్ని తినచ్చు కదా అన్నట్లు చేసుకున్నానండి. పర్వాలేదు, బాగానే ఉంది. ఈ విధంగా ఎల్లిపాయ కారం అయితే దంచి వేసుకున్నానండి ఆకు మగ్గిన తర్వాత. ఫస్ట్ ఉల్లిగడ్డలు మగ్గనిచ్చుకోవాలా, అదేవిధంగా మునగాకు మగ్గనిచ్చుకోవాలండి ఆయిల్లో. తర్వాత అయితే ఎల్లిపాయ కారం అనమాట. ఎల్లిపాయలు, ఉప్పు, కారం అంతే. సింపుల్గానే చేసుకోవచ్చండి. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి.